నేను మీ అందరికీ తెలిసిన ధ్యానలహరి డి శివప్రసాద్. మీ దగ్గర పిరమిడ్ ధ్యానులందరూ ఎంతో కాలంగా ఆత్మ విజ్ఞానాన్ని సేకరించారు, సేకరిస్తూనే ఉన్నారు. ఆ ఆత్మ విజ్ఞానం ఎప్పటికప్పుడు అనంతవాహినిగా సాగుతూనే ఉంది. కనుక మీ ముఖతః మళ్ళీ ఆత్మ విజ్ఞానం గురించి ఆమూలాగ్రంగా తెలుసుకోవాలని ఉంది. దయచేసి పిరమిడ్ ధ్యాన ప్రపంచానికి ఆత్మ విజ్ఞానాన్ని ప్రసాదించ ప్రార్థన. బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి గారు.
ఓకే శివప్రసాద్ గారు, ఈరోజు మీరు కోరుకున్నట్లు ఈ ఆత్మ విజ్ఞానం గురించి ఆమూలాగ్రంగా మనం తెలుసుకుందాం. ఆమూలాగ్రం అంటే మూలం నుంచి అగ్రము వరకు అని అర్థం. అంటే from the beginning to the end, మొదలు నుంచి తుది వరకు ఈ యొక్క ఆత్మజ్ఞానం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకుపోయే విషయం, దీన్ని మనం ఏమంటున్నామంటే ఆత్మ విజ్ఞానం అంటున్నాం. విజ్ఞానం అంటే సైన్స్.
విశేషమైన జ్ఞానం విజ్ఞానం. జ్ఞానం వేరే, విజ్ఞానం వేరే. జ్ఞానం విజ్ఞానం యొక్క సూక్ష్మ రూపం అయితే, విజ్ఞానం జ్ఞానం యొక్క విశ్వరూపం. ఆత్మ యొక్క సూక్ష్మ రూపాన్ని, సూక్ష్మ జ్ఞానాన్ని జ్ఞానం అంటాం. ఆత్మ యొక్క విశేష పరిస్థితులను విజ్ఞానం అంటాం. ముఖ్యంగా నేను శరీరాన్ని కాదు ఆత్మను అని ఎవరైతే అనుభవపూర్వకంగా తెలుసుకుంటారో వాళ్ళు జ్ఞాని అనబడతారు, ఆత్మజ్ఞాని అనబడతారు. ఎవరికైతే ఈ యొక్క అనుభవం లేదో, ఈ యొక్క సత్యం తెలియదో, ఎవరైతే ఈ దేహమే నేను అని అనుకుంటున్నారో వాళ్ళంతా ఆత్మజ్ఞానులు కారు, ఆత్మజ్ఞానం లేనివారు, అజ్ఞానులు అంటాం. ఈ యొక్క ఆధ్యాత్మిక పరిభాషలో జ్ఞాని అంటే ఆత్మజ్ఞాని అన్నమాట, అజ్ఞాని అంటే ఆత్మజ్ఞానం లేనివాడు అన్నమాట. అంతేగాని ప్రాపంచిక జ్ఞానము ఇక్కడ ప్రస్తుతింప బడటం లేదు. గొప్ప సంగీత పండితులు కావచ్చు, సంస్కృత పండితులు కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, బిల్ క్లింటన్ కావచ్చు, వాళ్ళకి ఆత్మ జ్ఞానం లేతే వాళ్ళని మనం అజ్ఞాని అంటాం. అది వాళ్ళని దూషించినట్టు కాదు, కించపరిచినట్టు కాదు, అదొక డెఫినేషన్. సంగీతం రాని వాళ్ళని వాడికి సంగీతం రాదు అని ఎలా అంటాము? కుంటి వాళ్ళని వాడు కుంటివాడు అని ఎలా అంటాము? గురుటి వాళ్ళని వాడు గురుటివాడు ఎలా అంటాము? ఆత్మజ్ఞానం లేని వాళ్ళని, ఆత్మని అనుభవించని వాళ్ళని, తెలుసుకోలేని వాళ్ళని వాళ్ళని ఏమంటామంటే అజ్ఞానులు అంటాం. కనుక గుర్తుంచుకోండి, ఎవరైతే ధ్యానం చేసి ఈ స్థూల శరీరంలోంచి సూక్ష్మ శరీరం బయటకు తీసుకొచ్చి అది తానుగా మొట్టమొదటిసారి అనుభవిస్తాడో, తెలుసుకుంటాడో, గ్రహిస్తాడో అక్కడ ఆత్మజ్ఞానం అంకురించింది అన్నమాట.
అంతకుముందు లేనిది ఇప్పుడు అవతరించింది అన్నమాట. ఒకానొక మనిషికి సంగీతం రాదు. వెళ్తాడు సంగీత గురువు దగ్గరికి వెళ్ళి, నేను సంగీతం నేర్చుకోవాలంటే రా నాయనా నేర్చుకో, ఫస్ట్ సాపాసాలు పట్టు అంటారు. స ప స స ప స, దీంతో మొదలవుతుంది సంగీతం. ఆ తర్వాత సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స, సప్త స్వరాలు వస్తాయి. మెల్లిమెల్లిగా రోజు అభ్యాసంతో సంగీతం నేర్చుకుంటాడు. కొన్ని రోజులకి అతను సంగీతజ్ఞుడు అవుతాడు. అలాగే ఎవరైతే ఆత్మజ్ఞులు కాదలుచుకున్నారో, అంటే ఆత్మజ్ఞానం సంపాదించడానికి ఉత్సాహపడతారో వాళ్ళు కూడా గురువు గారి దగ్గరికి వెళ్ళి, అంటే ఆత్మజ్ఞుల దగ్గరికి వెళ్ళి, స్వామీజీ అయితే సార్ అందం మోడర్న్గా అయితే స్వామీజీ అనేది బాగాలేదు కానీ, సార్ మాకు ఆత్మజ్ఞానం కావాలి మరి నేర్పించండి అంటే, ఓకే సాపాసాలు పట్టునాయన, అలా కూర్చో, చేతిలో చేయి పెట్టు, కాళ్ళలో కాళ్ళు పెట్టు, నోరు మూసేసుకో, కళ్ళు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు, నీ మనసు చిత్తవృత్తి రహితమవుతుంది. అప్పుడు అపారమైన శక్తి వస్తుంది, దానివల్ల దివ్య చక్షువు తెరుచుకుంటుంది, మూడవ కన్ను తెరుచుకుంటుంది అని చెప్తాడు. ఇది అభ్యాసం చేయని చెప్తాడు. మెల్లిమెల్లిగా అభ్యాసం చేస్తుంటే రకరకాల దివ్య దృశ్యాలు కనబడ్డము, దివ్య చక్షువు తెరుచుకోవడము, సూక్ష్మ శరీరం స్థూల శరీరం నుంచి విడిపడ్డము, ఇవన్నీ కూడాను అనుభవాలుగా వస్తాయి. అవి వచ్చినప్పుడు వాటిని ఏమంటామంటే, ఓహో తెలుసుకుంటాడు మొట్టమొదటిసారి, అరే నేను ఈ దివ్యచక్షువునే, కేవలం చర్మచక్షువులే కాదు, నేను ఈ సూక్ష్మ శరీరమే, కేవలం స్థూల శరీరమే కాదు, ఈ యొక్క స్థూల ప్రపంచమే కాదు, ఎన్నో లోకాలు ఉన్నాయి, ప్రపంచాలు ఉన్నాయి అని మొట్టమొదటిసారి ఎప్పుడైతే ఈ అనుభవాల ద్వారా ఒకానొక విశిష్టమైన జ్ఞానం వచ్చిందో ఆత్మ గురించి, అప్పుడేమంటామంటే అలాంటి వాళ్ళని ఆత్మజ్ఞానులు అంటాం. అంటే ఇంకా పాలు పెరుగు అయిపోయిందనమాట. పాలకి ఒక చిన్న పెరుగు తోడు వేస్తే ఎలాగైతే పాలన్నీ పెరుగైపోయాయో, ఒకానొక శిష్యుడికి ఒక గురువు మాట, ఒక గురువు యొక్క సూచిక, ఒక గురువు యొక్క ఆనాపానసతి విధానం తోడు ఉండడం ద్వారా ఈ పాలన్నీ పెరుగైపోయాయి. అంటే తాను కూడా జ్ఞాని అయిపోయాడు.
అక్కడ ఆత్మజ్ఞానం అంకురించింది. ఒకానొక ఆత్మకు ఆత్మజ్ఞానం అంకురించింది. అంతవరకు ఆ ఆత్మకు ఆత్మజ్ఞానం లేదు. ఎన్నో జన్మలెత్తాడు, కానీ ఆత్మజ్ఞానము అంకురించలేదు. దేహజ్ఞానమే ఉంది. నేను పలానా నల్లగా ఉన్నాను, పలానా తెల్లగా ఉన్నాను, నాకు 20 ఏళ్ళు, నాకు 30 ఏళ్ళు, నేను ఒక ఈ ఆడ, నేను ఈ మగ అని ఈ విధంగానే జీవించాడు. కానీ నేను ఆత్మను అని జీవించలేదు. కనుక ఎన్నో జన్మల తర్వాత మనిషికి ఈ యొక్క ఆత్మజ్ఞానం అలవడుతుంది. దీన్నే కృష్ణుడు ఏం చెప్పాడంటే, మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. వేల కొద్ది మనుషుల్లో కొంతమందే సత్యం కోసం, సిద్ధత్వం కోసం ప్రయత్నిస్తారు. అలాంటి వేల కొద్ది మందిలో కొంతమంది చేరుకుంటారు, సత్యాన్ని చేరుకుంటారు, నేను అనే పదార్థాన్ని యథార్థంగా తెలుసుకుంటారు అని చక్కగా ప్రవచించాడు. ఆత్మ విజ్ఞానం అంటే ఏంటో తెలుసుకోవడానికి ముందు ఆత్మ జ్ఞానం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆత్మజ్ఞానం ఎందులో సిద్ధమవుతుంది? ధ్యానంలో సిద్ధమవుతుంది. ధ్యానం దేంట్లో సిద్ధమవుతుంది? ఆనాపానసతి అభ్యాసంలో సిద్ధమవుతుంది. ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస. ఆత్మజ్ఞాని అయిన తర్వాత కొన్ని రోజులకి ఏమవుతుందంటే, ఈ అనుభవాల్లో ప్రతి చెట్టులోనూ పుట్టలోనూ ఎవరిని వారే చూసుకుంటారు. తానే సూర్యుడై వెలుగుతాడు, సూర్యుడే తానే వెలుగుతాడు, సకల సృష్టి తానే అని తెలుసుకుంటాడు అనుభవపూర్వకంగా. ఎప్పుడైతే మొత్తం ఉన్నదంతా లేనిదంతా అంతా నేనే అని ఎవరైతే తెలుసుకుంటారో, అంటే అది అక్కడ ప్రజ్ఞానం వచ్చిందనమాట. జ్ఞానము పెరిగిపోయి ప్రజ్ఞానం వచ్చింది. అక్కడ ఏమంటాడంటే అహం బ్రహ్మాస్మి అంటాడు, అయమాత్మా బ్రహ్మ అంటాడు. ఆ బ్రహ్మ అనే పదం అక్కడ వస్తుంది. అంతవరకు బ్రహ్మ అనే పదం రాదు, ఆత్మ అనే పదార్థం వస్తుంది. ఫస్ట్ అయం ఆత్మ అని తెలుసుకుంటాడు. అది ఆత్మజ్ఞానం యొక్క అంకుర.
కొన్ని రోజులకి అయం ఆత్మ బ్రహ్మ అని తెలుసుకుంటాడు. ఈ ఆత్మ అదే సర్వత్రా ఉంది, నేనే సర్వాత్మను. అజ్ఞానపు దశ నేనొక జీవుడను అంటాడు. జ్ఞానపు దశ నేనొక జీవాత్మను అంటాడు. ఇంకా ప్రజ్ఞానపు దశ నేను పరమాత్మను అంటాడు. చూశారా? అజ్ఞానపు దశ వేరే, జ్ఞానపు దశ వేరే, ప్రజ్ఞానపు దశ వేరే. అజ్ఞానంలో నేను ఈ దేహాన్ని, నేను పలానా తల్లిదండ్రుల కుమారుణ్ణి, నేను భారతదేశవాసిని, నేను పాకిస్తాన్ దేశవాసిని, నేను ఆడ, నేను మగ అని తన జీవత్వాన్ని అంటే దేహత్వాన్ని తనకి తాను అనుసంధించుకుంటాడు. కానీ ధ్యానం చేసిన తర్వాత, ధ్యాన అనుభవాలు సేకరించిన తర్వాత ప్రప్రథమంగా అయం ఆత్మ అంటాడు. నేనెవరు? నేను ఆత్మను అంటాడు. చూశారా? నేను దేహము అనే స్థితి నుంచి నేను ఆత్మను అనే స్థితికి రావడం అజ్ఞానం నుంచి జ్ఞానం రావడం. నేను ఆత్మను అనే స్థితి నుంచి నేను సర్వాత్మను, నేను పూర్ణాత్మను, నేను పరమాత్మను అన్న స్థితికి ఎదగడం ప్రజ్ఞానం స్థితి. ఆత్మ జ్ఞానం వేరే, ఆత్మ ప్రజ్ఞానం వేరే. జ్ఞానము బీజమైతే ప్రజ్ఞానము చక్కటి మొక్క, ఎదిగిన మొక్క, వృక్షము కాదు, మొక్క. మరి వృక్షం ఏదై అంటే దాన్ని విజ్ఞానము అంటాం. ఆత్మ విజ్ఞానము ఆత్మ జ్ఞానం యొక్క పరాకాష్ఠ, అంటే అది మహావృక్షమైంది. అయితే అది కూడా అనంతం. ఆత్మ జ్ఞానము అంతం, ప్రజ్ఞానము అంతము, ఆత్మ విజ్ఞానం అనంతం. బీజము బీజదశ అంతము. కొన్ని రోజులకి బీజం పోయి మొలక వస్తుంది. ఆ మొలక కూడాను కొన్ని రోజులు మొలకగా మారిపోతుంది, వృక్షం వచ్చేస్తుంది. అంటే మొలక దశ కూడా అంతమే. వృక్షము ఆ దశ ఎప్పటికీ అలానే ఉంటుంది. వృక్ష దశ అనంతము. ఆత్మ విజ్ఞానం అనంతం, అది చిలువలు పలువలుగా సాగిపోతూనే ఉంటుంది. ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సి ఉంటూనే ఉంటుంది. కానీ ఆత్మ జ్ఞానము అంటే నేను దేహం కాదు ఆత్మను అన్న స్థితి నుంచి పైకి వెళ్ళిపోయినప్పుడు, ఎలాగైతే బాల్య దశ నుంచి మనం యవ్వన దశ వచ్చినప్పుడు బాల్య దశ అంతమైందో, యవ్వన దశ నుంచి ప్రౌఢ దశకు వచ్చినప్పుడు ప్రౌఢ దశ అంతమైందో, ప్రౌఢ దశ నుంచి మరి వార్ధక్య దశ వచ్చినప్పుడు ఆ ప్రౌఢ దశ అంతమయ్యిందో, అలాగే బీజ దశ నుంచి అంకురం దశ, మొలక దశ వచ్చినప్పుడు బీజం అంతమైంది. అంటే జ్ఞానము వచ్చినప్పుడు అజ్ఞానం అంతమైంది, ప్రజ్ఞానం వచ్చినప్పుడు జ్ఞానం అంతమైంది, విజ్ఞానం వచ్చినప్పుడు ప్రజ్ఞానం అంతమైంది. ఎక్కడ స్థితమవుతాము? విజ్ఞానంలో స్థితమవుతాం. అందులో కూడాను విజ్ఞాని, మహావిజ్ఞాని, పరమ విజ్ఞాని అలా చెప్పుకుంటూ పోవచ్చు. కానీ ఈ జ్ఞానము, ప్రజ్ఞానము, విజ్ఞానము అన్న పదాలకు మౌలికమైన తేడాలు ఉన్నాయి అని చెప్పడం కోసమే ఇవన్నీ చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే మనం ఈరోజు ఆత్మ విజ్ఞానం గురించి తెలుసుకోదలిచాం. ఆత్మ విజ్ఞానం అనేది ప్రజ్ఞానం కన్నా పైమెట్టు, ప్రజ్ఞానం జ్ఞానం కన్నా పైమెట్టు, జ్ఞానం అజ్ఞానం కన్నా పైమెట్టు, అజ్ఞానం విపరీత జ్ఞానం కన్నా పైమెట్టు అని తెలుసుకుంటాం అన్నమాట. దేవుడు లేడు అని ఖచ్చితంగా వాదించేవాడు కుజ్ఞాని, అజ్ఞాని కాదు, కుజ్ఞాని, వితండవాది. అజ్ఞాని ఏమంటాడు? నాకు అవన్నీ తెలివే విషయాలు, నేను ఏదో నా జీవితం గడుపుతున్నాను, నాకు ఆ జ్ఞానం లేదు అంటాడు. లేదు, అసలు చనిపోయిన తర్వాత జీవితమే లేదు, అసలు దేవుడే లేడు, వెంకటేశ్వర స్వామి అసలు లేనే లేడు, ఇదంతా ఉత్తుత్తువి. వీళ్ళంతా కుజ్ఞానులు, అంటే విపరీత జ్ఞానం ఉన్నవారు, అంటే జ్ఞానానికి విరుద్ధ దశలో పోతున్నవారు. అక్కడి నుంచి ఫస్ట్ అజ్ఞాన దశలో వస్తాడు. అంటే నాకు అది తెలియదు అంటాడు. ఈ నాకు తెలియదు అన్నవాళ్ళు తెలుసుకోదలుచుకున్నప్పుడు గురువుల దగ్గరికి వెళ్ళి ధ్యానం నేర్చుకుంటారు. ధ్యానంలో సూక్ష్మ శరీరం బయటకు వచ్చినప్పుడు, చర్మచక్షువు మనోచక్షువు మూత వేయబడి దివ్యచక్షువు తెరుచుకున్నప్పుడు, ఆ యొక్క దివ్యమైన అనుభవాలు వచ్చినప్పుడు, ఆత్మానుభవాలు వచ్చినప్పుడు ఆత్మజ్ఞానం అంకురిస్తుంది. మెల్లిమెల్లిగా మనం ఎన్నో లోకాలు కాలాలు చూసినప్పుడు, ముఖ్యంగా ప్రతి కాలంలోనూ ప్రతి దేశ కాల పరిస్థితులను తనను తానే చూసుకున్నప్పుడు అది ప్రజ్ఞానంగా మారుతుంది. అప్పుడు తానే అన్ని చోట్ల ఉన్నాడు అని తెలుసుకుంటాడు. శివప్రసాద్ నేనే, మరి కంచి రఘురాం నేనే, మరి మిట్టా శ్రీనివాసులు నేనే, ప్రతాప్ రెడ్డి నేనే, బిల్ క్లింటన్ నేనే, వాజ్పేయి నేనే, మరి ముషారఫ్ నేనే అని అందరూ తనని తానే తెలుసుకుంటాడు. అది ప్రజ్ఞానం. నేను దేహాన్ని కాదు ఆత్మను అని తెలుసుకోవడం జ్ఞానం. నేను ఆత్మను కాదు సర్వాత్మను అని తెలుసుకోవడం ప్రజ్ఞానం. ఆ తర్వాత విజ్ఞానం అంకురిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇంకా రకరకాల దశలన్నింటినీ రీసెర్చ్ చేయాలి. తన గత జన్మలన్నీ చూసుకుంటాడు, ఏ ఏ జన్మలో ఏ ఏ తప్పులు చేశాడు చూసుకుంటాడు, ఏ ఏ ఒప్పులు చేశాడు చూసుకుంటాడు. ఇదంతా విజ్ఞానం కింద వస్తుంది.
నేను చనిపోయిన తర్వాత ఏ లోకానికి వెళ్తాను, ఆ లోకానికి తెలుసుకుంటాడు. ఆ కృష్ణుడు ఏ లోకంలో ఉన్నాడు, ఆ లోకానికి వెళ్తాడు. ఆ లోకానికి ఈ లోకానికి ఉన్న తేడా ఏమిటి? అనేక అనేక లోకాల్లో లోక విశిష్టతలు ఏమిటి, ప్రత్యేకతలు ఏమిటి? ఇవన్నీ స్టడీ చేసేవాడే విజ్ఞాని, రీసెర్చ్ సైంటిస్ట్. ఆత్మ విజ్ఞాని అంటే ఆత్మ యొక్క పరిస్థితుల మీద పరిశోధన చేసేవాడు, రీసెర్చ్ చేసేవాడు. ఎంతో రీసెర్చ్ చేస్తే విజ్ఞానం వస్తుంది. నేర్చుకుంటే వచ్చేది జ్ఞానము, రీసెర్చ్ చేస్తే వచ్చేది విజ్ఞానం. తన దగ్గర నుంచి తాను నేర్చుకుంటే జ్ఞానం వస్తుంది, మరి ఇతరుల మాస్టర్ల దగ్గర నుంచి నేర్చుకుంటే విజ్ఞానం వస్తుంది. ఒక సైంటిస్ట్ ఎప్పుడు లైబ్రరీలో కూర్చుని అందరి పుస్తకాలు చదువుతూనే ఉంటాడు. ప్రపంచంలో తాను ఒకడే కాదుగా సైంటిస్టు, తన లాంటి వాడు ఎంతమందో. నాకు ఇలా వచ్చింది ఎక్స్పెరిమెంట్, పక్కవాడికి ఏమొచ్చింది, పక్కవాడికి ఏమొచ్చింది, అమెరికాలో ఎలా వచ్చింది, న్యూజిలాండ్లో ఎలా వచ్చింది, అంతకుముందు న్యూటన్కి ఎలా వచ్చింది, అంతకుముందు ఐన్స్టీన్కి ఎలా వచ్చింది, అంతా చదువుతూ ఉంటాడు. అంటే తాను మాస్టర్ అయిన తర్వాత మిగతా మాస్టర్ల యొక్క పరిశోధనల్ని అధ్యయనం చేసేవాడు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకునేవాడు, వాడు మాస్టర్ ఆఫ్ మాస్టర్స్ అవుతాడు, ఆత్మ విజ్ఞాని అవుతాడు, స్పిరిచువల్ సైంటిస్ట్ అవుతాడు. జీసస్ ఒకానొక స్పిరిచువల్ సైంటిస్ట్, ప్రొఫెసర్ ఆఫ్ ఆత్మ విజ్ఞాన. క్రైస్టు ఒకానొక స్పిరిచువల్ సైంటిస్ట్, ప్రొఫెసర్ ఆఫ్ ఆత్మ విజ్ఞాన. అలాగే గౌతమ బుద్ధుడు మహావీరుడు. మనమందరం కూడాను ఆ స్థాయికి ఎదగాలి. అంటే మహా ఆత్మ విజ్ఞానులం కావాలి. జ్ఞానంతో సరిపెట్టుకున్నవాడు జ్ఞానమూర్ఖుడు, ప్రజ్ఞానంతో సరిపెట్టుకున్నవాడు ప్రజ్ఞానమూర్ఖుడు. కానీ విజ్ఞానం వచ్చిన తర్వాత సరిపెట్టుకోవడం అనేది ఉండనే ఉండదు. అది ఎప్పుడు అనంత వాహినిగా సాగుతూనే ఉంటుంది. నేను మొట్టమొదటిసారిగా ఈ ఆత్మ విజ్ఞానంలో ప్రవేశించడం Lobsang Rampa you for ever అనే పుస్తకం చదవడంతో. అది తెలుగులో ఇప్పుడు అనువదింపబడింది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్ ద్వారా. నాకు ఆత్మజ్ఞానం ఎప్పుడు అంకురించింది? 1976లో అంకురించింది. అంటే ఫలానా మా మిత్రుడు శ్రీ రామచంద్రారెడ్డి గారితో సంపర్కం ద్వారా, ఆయన యొక్క ధ్యాన అనుభవాలు వినడం ద్వారా. అప్పుడు ఆయన అనంతపూర్లో ఉండేవాడు, నేను కర్నూలులో ఉండేవాడిని. ఆయన అనంతపూర్లో ధ్యానం చేసి కర్నూలులో ఫోన్ చేసి, నీ షర్ట్ ఇలా ఉంది, నువ్వు ప్యాంట్ ఇలా ఉంది, ఇంతమంది ఇప్పుడు నీ రూమ్లో ఉన్నారు అని ఫోన్లో చెప్తే, అరే ఎలా చెప్పాడని చెప్పేసి నాకు అప్పుడు ఆత్మజ్ఞానం అంకురించింది 1976లో.
79లో ఆత్మ విజ్ఞానం అంకురించింది. ఈ మధ్యలోనే నాకు ప్రజ్ఞానం ఎప్పుడో వచ్చేసింది. అంటే అంతా నేనే ఎప్పుడో తెలుసుకున్నాను. కానీ 79లో ఆత్మ విజ్ఞానం ఒక రూపురేఖలు తెలిసాయి లోబ్సాంగ్ రాంపా ద్వారా. లోబ్సాంగ్ రాంపా అఖండమైన ఆత్మ విజ్ఞాని, ఆత్మజ్ఞాని కాదు, ఆత్మ ప్రజ్ఞాని కాదు, ఆత్మ విజ్ఞాని. అంటే ఆత్మ బీజం కాదు, ఆత్మ మొలక కాదు, ఆత్మ వృక్షం. అలాగే ఒక అన్నీ బెసెంట్ ఆత్మ వృక్షం, ఒక లెడ్బెటర్ ఆత్మ వృక్షం, ఒక రిచర్డ్ బాక్, ఒక బార్బరా అన్ బ్రెన్నన్, వీళ్ళంతా ఆత్మ వృక్షాలు. బీజ సమాన జ్ఞానుల పుస్తకాలు ఉన్నాయి, మొలక సమాన ప్రజ్ఞాన పుస్తకాలు ఉన్నాయి, మరి వృక్ష సమాన విజ్ఞాన పుస్తకాలు ఉన్నాయి. మొట్టమంచి నేను విజ్ఞానమే అర్థించాను, అందులోనే అభ్యాసం చేయించాను, అందరినీ అందులోనే అభ్యాసం చేయిస్తున్నాను. ఆత్మ జ్ఞానులకి ఆత్మ విజ్ఞానులు అంతుపట్టరు, ప్రజ్ఞానులకి అంతుపట్టరు. మరొక విజ్ఞానికే ఒక విజ్ఞాన్ని అంతుపట్టేది. కనుక అజ్ఞానికి జ్ఞానికి ఎంత తేడా ఉందో జ్ఞానికి విజ్ఞానికి అంతే తేడా ఉంది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లందరూ కూడాను ఆత్మ విజ్ఞానాభిలాషులు, ఆత్మ విజ్ఞాన విద్యార్థులు, ఆత్మ విజ్ఞాన నిష్ణాతులు, అనేక అనేక లోకాలు తిరిగిన వాళ్ళు, అనేక అనేక కాలాలను సంబంధించిన వారు, తమ జన్మ పరంపరలో ఆఖరి జన్మలో ఉన్నవారు ఆత్మ విజ్ఞానులు. భగవద్గీతలో కృష్ణుడు అంటాడు, ఆ బ్రహ్మ భువనాల్లోక పునరావర్తినోర్జున మా ముపేచితు కౌంతేయ పునర్జన్మన విద్యతే. అంటే ఉన్న భువన లోకాల్లో నువ్వు బ్రహ్మలోకం చేరినా మళ్ళీ తిరిగి పుడతావు, కానీ నేనున్న స్థితికి చేరితే నువ్వు పుట్టవు. అంటే బ్రహ్మలోకం చేరినా పుట్టడం ఏమిటి అంటే, బ్రహ్మలోకం అంటే తపోలోకం. తపోలోకంలో జ్ఞానం అంకురిస్తుంది. సత్యలోకంలో జ్ఞానం విశ్వరూపం దాల్చుతుంది, విజ్ఞానంగా రూపుమారుతుంది. అందుకే జ్ఞానం నీకు వచ్చినా నీకు లాభం లేదు నాయనా, తపోలోకం చేరినా తిరిగి పుట్టాల్సిందే. సత్యలోకం చేరితే గాని నువ్వు తిరిగి పుట్టవు. తపోలోకంలో జ్ఞానము అంకురిస్తుంది. అంతకుముందున్న మహాలోకంలో అంటే విశుద్ధ చక్రంలో జ్ఞానానికి అర్హత లభిస్తుంది. విశుద్ధ చక్రం అనేది మనిషి తన గత జన్మలలో ఉన్న చెడు పనుల అన్నీ కూడాను పరిహారం చేసిన తర్వాత నాడీ మండలం శుద్ధం అయిపోయినప్పుడు ఆ చక్రాన్ని, ఆ స్థితిని ఏమంటారంటే విశుద్ధ చక్రం అంటాం. అక్కడి నుంచి ఆరో చక్రానికి వెళ్ళినప్పుడు, అంటే దివ్య చక్షువు తెలుసుకున్నప్పుడు, దివ్య లోకాలను అనుభవించినప్పుడు అప్పుడు వాళ్ళని జ్ఞాని అంటాం. అక్కడే ఆగిపోతే జ్ఞానమూర్ఖుడు. తనను తాను ప్యూరిఫై చేసుకునే ధ్యానంలో మరి దివ్య చక్షును ఉత్తేజింపజేసుకోకుండా కేవలం నాడీ మండల శుద్ధిలోనే ఉండేవాళ్ళని యోగమూర్ఖులు అంటారు.
అలాగే కింద మెట్టులో అనాహత చక్ర మూర్ఖులు ఉన్నారు, అంటే వేదాంత మూర్ఖులు. కేవలం పుస్తకపరంగా నేను శరీరాన్ని కాదు, పుస్తకపరంగా నేను ఆత్మను, పుస్తకపరంగా నేను బ్రహ్మను, అహం బ్రహ్మాస్మి అని వల్లవేసేవారు వేదాంతులు. వీళ్ళు అక్కడే ఆగిపోతే వేదాంత మూర్ఖులుగా ఉంటారు. అంటే అనాహత చక్ర మూర్ఖులు, అక్కడలోనే ఆ చక్రంలోనే గిరగిరా కొట్టుకుంటున్నవారు. ధ్యానం చేస్తూ నాడీమండలం చేస్తూ జ్ఞానం దివ్యచక్షును ఉత్తేజింప చేసుకుని వారు యోగమూర్ఖులు. యోగి అంటే మైండ్ని కంట్రోల్ చేసుకున్నవాడు. అంటే అతను మైండ్ని స్విచ్ ఆఫ్ చేసుకోవాలి కానీ దివ్యచక్షుని స్విచ్ ఆన్ చేసుకోలేదు. యదృశ్యం తన్నిశ్యం అనే వేదాంత యొక్క అజ్ఞాన సూత్రం పట్టుకుని దివ్యచక్షు యొక్క అనుభవాలు వస్తున్నా వాటిని త్రోసిపుచ్చి మళ్ళీ మళ్ళీ మైండ్ని ఖాళీగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఆ దివ్యచక్షు ద్వారా దివ్య అనుభవాన్ని పొందడానికి ఆయన సుముఖుడుగా లేడు. అలాంటి వాళ్ళని ఏమంటామంటే యోగ మూర్ఖులు అంటాం. దివ్యచక్షు ద్వారా కొంత తెలుసుకుని ఇంకా అక్కడే ఆగిపోయిన వాళ్ళని జ్ఞానమూర్ఖులు అంటాం. ఎందుకంటే దివ్యచక్షువే జ్ఞానచక్షువు. ఆరవ చక్రంలో ఉన్నప్పుడే జ్ఞానచక్షువు స్థితి అది. ఐదో చక్రం విశుద్ధ స్థితి, శుద్ధమయ్యాడు కానీ జ్ఞానం లేదు. ఎందుకంటే యోగం ఉంది కానీ జ్ఞానంగా మారలేదు. అనాహత చక్రంలో ఆహతం అంటే చప్పుడు, అనాహతం అంటే ఎక్కడైతే చప్పుడు లేదో. వేదాంతుల్లో పండితుడికున్న చప్పుళ్ళు లేవు, ఆయన సైలెంట్గా అయిపోతాడు. అది అనాహత చక్రం. అక్కడే ఉండి కానీ ధ్యానం చేయకపోతే, అంటే యోగిగా ఎదగకపోతే వాళ్ళని వేదాంత మూర్ఖులు అంటాం. మన భారతదేశంలో ఎంతైనా వేదాంత మూర్ఖులు ఉన్నారు. వాళ్ళు ఉపనిషత్తు, ఆ ఉపనిషత్తు, ఈ భగవద్గీత చెప్పుకుంటూనే ఉంటారు, చెప్పుకుంటూనే ఉంటారు. కానీ ఒక్కళ్ళు కూడా కూర్చుని మైండ్ కంట్రోల్ చేయడానికి కూర్చోడు వాడు. భారతదేశంలో ఇలాంటి ఆచార్యులే జ్ఞాన యజ్ఞాలు చేస్తున్నారు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లు తద్విరుద్ధులు. ఒక్క నిమిషమే అనాహత చక్రంలో ఉంటారు, వెంటనే విశుద్ధ చక్రంలో మారిపోతారు. విశుద్ధ చక్రంలో ప్యూరిఫై చేసుకున్న తర్వాత నాడీ మండలాన్ని అనేక జన్మల కర్మల సముచ్చయాన్ని పరిశుద్ధం చేసుకున్న తర్వాత, నాశనం చేసిన తర్వాత దివ్య చక్షు తెలుసుకుని మళ్ళీ వెంటనే విశుద్ధ చక్రం నుంచి ఆజ్ఞా చక్రానికి వచ్చేస్తారు. అంటే అక్కడ తమ దివ్య చక్షు ద్వారా అనేక లోకాలు విహరిస్తూ, అనేక లోకాలు చూస్తూ, సూక్ష్మ శరీర యానాలు చేస్తూ తనకు వచ్చిన జ్ఞానం దాని మీదే ఆధారపడకుండా లోప్సంగరం దగ్గరించి, లెడ్బెటర్ దగ్గరించి, మిగతా సీనియర్ మాస్టర్ దగ్గరించి వాళ్ళ అనుభవాలన్నీ వింటూ, అన్ని పుస్తకాలను చదువుతూ, ధ్యానంలో కూడా వచ్చిన మాస్టర్లతో, అంటే ధ్యానంలో బుద్ధుడు కనపడ్డా అనుకోండి, ఆ బుద్ధుడు దర్శనమిస్తే చాలు అని చెప్పేసి ఊరుకునేవాడు జ్ఞాన మూర్ఖుడు. ధ్యానంలో బుద్ధుడు కనపడిన తర్వాత ఇంకా వారి వెంటపడి ఆ బుద్ధుడిని ఉపయోగించుకుని తన జన్మదాన్ని చూసుకుని విజ్ఞానం సంపాదించేవాడు ఆత్మ విజ్ఞాని. అంటే ధ్యానంలో మాస్టర్లను ఉపయోగించుకోవడం, లేకపోతే బయట ఉన్న మాస్టర్లను ఉపయోగించుకోవడం, లేదా గ్రంథ రూపంలో ఉన్న ఇతర మాస్టర్లను ఉపయోగించడం, ఇదంతా విజ్ఞానానికి దారి.
కేవలం నేను ధ్యానంలో మైండ్ కంట్రోల్ అయిపోయింది, బుద్ధుడు దర్శనం ఇచ్చాడు, మరి కల్కి భగవాన్ దర్శనం ఇచ్చాడు అంటే ఆ జ్ఞానమే నీకు. అది దర్శనమిస్తే తర్వాత వాళ్ళని పట్టుకుని పీడించాలి. చాలా తపస్సు చేసి శివుడు ప్రత్యక్షమయ్యాడు, ఏమి కావాలని కోరాలంటే నా ఏదో 3 వరాలు కోరుకున్నాడు, అంతటితో అయిపోయింది కాదు. అది జ్ఞానమూర్ఖుడు, రావణాసురుడు లాగా, హిరణ్యాక్షుడు లాగా. నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి కానీ అయిపోయింది, తపస్సు అయిపోయింది. ఏది కావాలి నీకు? విజ్ఞానం కావాలి. కనుక జ్ఞాని విజ్ఞానాన్ని కోరుకోవాలి, యోగి జ్ఞానాన్ని కోరుకోవాలి, వేదాంతి యోగాన్ని కోరుకోవాలి, పండితుడు యోగ వేదాంతాన్ని కోరుకోవాలి. పండితుడు మణిపూరక చక్రానికి చెందినవాడు. రామాయణ మహాభారతాలు చక్కగా వర్ణిస్తాడు, చెప్తాడు, లెక్చర్ ఇస్తాడు. ఇంట్లో కూడా రామాయణ మహాభారతాలే ఉంటాయి. వీడు పండిత మూర్ఖుడు. అంటే అతని పాండిత్యం వేదాంతంగా మారలేదు. మణిపూరక చక్రంలో అక్కడే స్థితమైతే, ఆ చక్రంలో చిక్కుకుని పోతే మణిపూరక చక్ర మూర్ఖుడు. కానీ కొన్ని రోజుల మటుకు ఆ చక్రం నుండి ఆ తర్వాత పైకి పోతే, పైకి పోవడం ఉత్సాహిస్తే అప్పుడు పైకి వెళ్తాడు. నేను మూడో క్లాసులోనే 10 జన్మలు ఉండాలంటే మూడో క్లాసులో మూర్ఖుడు. కానీ రెండో క్లాస్ నుంచి మూడో క్లాసు పోతూ, మూడో క్లాసు నాలుగో క్లాసు ఆ క్రమంలో ఉండేవాడిని ఎవడు మూర్ఖుడు అనరు. కనుక మణిచక్రపంలో ఉన్న వాళ్ళందరూ కూడాను మణిపూరక చక్ర మూర్ఖులు కాదు.